నమస్తే వాళ్ళ అందరికీ. అందరు ఎట్లున్నారు? అందరు బాగుండ్రా? అందరు బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి కొంచెం. ఇక చూడుండ్రి, ఇక బెంగాల్ టైగర్ది బర్త్డే అయితే అవుతుంది. ఇక మంచిగానే సెలబ్రేట్ చేసినాం. ఏదో మనకున్న దాంట్లో అయితే ఇంట్లో దీంట్లో అయితే చేసుకుంటాం మనం. ఏ ఫంక్షన్ హాల్లో ఇట్లా చేస్తేనే బర్త్డేలా అయ్యింది. ఇక మనకున్న దాంట్లో పిల్లల్ని అయితే నారాజ్ చేయకుండా చేసినాము. అది కూడా తక్కువ చేసినాముల్లా. కేకు తెచ్చి తెచ్చినాము. రెండు కిలోలు చికెన్ వండిన, రెండు కిలోల బగారా వండిన. ఇక దోస్తులు ఐదారు మందిని పిలుచుకున్నాడు. ఒక చిన్న దావత్ అయితే చేసినాం పట్టుండ్రి. ఇక ఇంట్లో అయితే మంచిగానే దోస్తులు కూడా కేక్ తెచ్చి కోపిచ్చిర్రు. ఇక bagarakhana అయితే ఇక గిట్ల వచ్చింది చూడుండ్రి, ఎట్లా వండాలనో చూపిస్తా. ఇక చెక్క, షాజీరా, ఇలాచీలు ఇక తీసుకున్న నాలుగు ఇలాచీలు, రెండు చెక్కలు పెద్ద పెద్దవి, రెండు చెంచాలు షాజీరా, ఇక హాఫ్ కట్ట ఏంటిది ఇక పుదీనా అయితే తీసుకొని ఇక ఐదారు పచ్చిమిరపకాయలు గిట్ల నడుమంట్లకు చూ సుంచి అందులో వేసి ఇక దొడ్డు బడ్డుగా అయితే మిక్సీ పట్టుకోవాలి. గిట్ల పట్టుకుంటే అన్నం మంచిగా రుచి అవుతుంది. ఇక గట్లనే వేస్తారు కొంతమంది అన్ని తాలింపులా, గట్ల వేయకుర్రి, కారం దిగదు, ఏం బాగుండదు. ఇగో గిట్ల పట్టుకున్నా నేనైతే, నా లెక్కనే చేయండి మీరు కూడా, మంచిగా వస్తుంది పొడి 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 అన్నము. చూడండి, రెండు కిలోల బియ్యం అయితే ఇక కడిగిన, మంచిగా కడిగి ఇక ఎసరు అయితే పోసుకున్నాం. మనం చేయి పెడితే ఇక మూడో గీతకైతే నీళ్ళు రావాలి, సమానం మంచిగా వస్తుంది అన్నం అట్లా పోస్తే. ఇక చూడుర్రి, బాగోన తీసుకొని మూడు చెంచాలు డాల్డా అయితే పోసుకున్నా. ఇక ఆ డాల్డా కరగనీకే కూడా జర టైం తీసుకుంటుంది ఉల్లా. ఇక మనకేమో టైం అవుతూ ఉంటుంది, ఇక అది ప్రాసెస్ ఏమో ఇక లేట్ అవుతుంటుంది. పాపం పిల్లలేమో మళ్ళీ ఇంట్లోకి పోవాలి, తల్లులు ఊకుంటారు, మగ పోరగాళ్ళు బయట ఉంటే భయం భయం అవుతుంది తల్లిదండ్రికి, ఎక్కడ తిరుగుతుర్రో ఏందో అని ఫికర్ అవుతుంటుంది కదా. ఆడపిల్లలని ఏమనిపించదు మనకి. ఇక చూడుర్రి, బగారా పువ్వు అయితే వేసుకున్నా కొంచెం, అదైతే వేసుకోవాలి అన్నంలో. ఇంత కరివేపాకు వేసుకున్నా, ఒక రెండు రెబ్బలు ఇట్లా చీల్చి ఒక మూడు బగారాకులు అయితే వేసుకున్నా మంచిగా. ఇవన్నిటితోటైతే వాసన మస్తు వస్తుంది. ఒక నాలుగు లవంగాలు వేసిన. మనం మిక్సీలో అయితే వేసుకోవద్దు ఈ లవంగాలు, గ్రైండ్ అయితే ఇక నోరంతా గొంతంతా మంట మంట అవుతుంది. ఇక మనం దంచి పెట్టుకున్నాం కదా అది పుదీనా, గరం మసాలా, పచ్చిమిరపకాయలు, అది కూడా ఈ నూనెలో వేసుకోవాలి. నీళ్ళల్లో వేస్తారు చాలామంది, అట్లా వేయకుండ్రి, నూనెలనే వేయాలి. ఈ గిన్నెని జీడిపప్పులు అయితే వేసుకున్నా ఇక తాలింపులో వేసుకొని ఇక మంచిగా అటు ఇటు అటు ఇటు ఇక హస్తంతోనైతే మంచిగా కలుపుకోవాలి. అవన్నీ సమానంగా వేగాలన్నమాట, మంచిగా ఉంటుంది ఇక అట్లా వేగితే. తర్వాత కొంచెం ఒక చెంచా అయితే ఇక అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఇక bagarakhana అంటే అల్లం ఎల్లిగడ్డతోనే మనకు రుచి అనమాట అన్నము. ఇక బా అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాక కూడా జర అటు ఇటు అటు ఇటు కలపాలి తాలింపును. కానీ ఇక మాడేపకుండ్రి, ఎవరికి పిల్లలకి చెప్పకుర్రి, మీరే దగ్గరుండి చేయండ్రి.
చూడుండ్రి, ఇక గిట్ల వేయించినాక మనం కడుక్కున్నాం కదా నానబెట్టిన బియ్యం అయితే అందులో పోసుకోవాలి. కొంతమంది ఇక ఎసరు మసలు పెట్టి అయితే పోస్తారు, గట్ల చెయ్యకుర్రి. పల్ల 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 మసిలిన ఎసర్లా నానబెట్టిన బియ్యం పోస్తే ఏమవుతాయి, బియ్యం అన్నీ ఇరిగిపోతాయి, అన్నం అంతా నూక నూక అవుతుంది. ఇక గుళ్ళల్లో పెట్టిన ప్రసాదం వాళ్ళు ఉంటుంది, ఎవ్వరు ఇష్టపడరు అనమాట. సరేనా? ఇక ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చెప్తున్నా, ఎవరన్నా నా ఛానల్లో కొత్తగా వస్తే నా ఛానల్ నచ్చినట్టయితే, నా వీడియోలు నచ్చినట్టయితే జర ఒక లైక్ అయితే చేయండిరుల్లా మంచిగా. సరేనా? ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి జర ఆసరైతే కాన్రి నా ఛానల్కి మంచిగా. మరి మరీ చెప్తున్నా. ఇక చూడుండ్రి అన్నము గిట్ల అవుతుంది మంచిగా. చూడుండ్రి మంచిగా కొడుతుంది అన్నం చూస్తుంటే. ఇక చూడు చేయితో చూస్తున్నా, అసలు మెత్తగా గాలి గట్టిగా గాలి సమానంగా అయింది. నేను చెప్పినట్టు పోసుకోండి ఎసరు మంచిగా అవుతుంది. ఇక కలర్ కూడా వేసుకోవాలి. ఇక ఊర్లో పొంట అయితే ఇక కలర్ రైస్ అని కూడా అంటారు ఈ అన్నము. మనమైతే ఇక బగారా అన్నం అంటాము. ఇక ఒక్కొక్క దిక్కు ఒక్కొక్క అంట ఒక్కొక్క పేరు పెడతారు అనుకోండి. సరేనా? ఇక నా లెక్క అయితే bagarakhana చేసుకొని ఎట్లొచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పుర్రి. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం మరి. బాయ్.